పశ్చిమగోదావరి జిల్లా తణుకు నందు తారకపూరి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలోని ఉపాధ్యాయ దినోత్సవం పురస్కరించుకొని ఉపాధ్యాయులకు ఘన సన్మానం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వావిలాల సరళదేవి విచ్చేశారు. తారకపూరి Lions Club president Vavilala Pavan Kumar, secretary Ramakumar, treasurer Chode Gopikrishna, doctor Satyavathi, K Shyamala, A Annapurnadevi, V Nagalakshmi, M Jyothi Ramesh తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఏమండి, అందరూ ఒకసారి బ్యాక్ వెళ్ళిపోరా? ఏమండి, మీరు అందరూ ఒకసారి అందరూ బ్యాక్ వెళ్ళి
అందరూ వచ్చేయండి, అందరం కూడా అందరూ వచ్చేయండి అమ్మ. మాకు చేయడం అదృష్టం అండి.
మీరు ఇటు వచ్చేయండి, మీరు ఇటు.
మన second president of India Sarvepalli Radhakrishna గారి బర్త్డే అనమాట ఆ రోజు. ఆయన వాళ్ళ ఉపాధ్యాయులు అంటే వాళ్ళ టీచర్స్ని గౌరవిస్తూ ఈ నా పుట్టినరోజు నాడు వాళ్ళకి ఒక సన్మానించి సత్కరించి ఒక టీచర్స్ డే కింద సెలబ్రేట్ చేయాలన్న ఇదితో ఆయన బర్త్డే రోజున టీచర్స్ డే అనేది పెట్టడం జరిగింది. సో మనకి ఉపాధ్యాయులు అన్నాక, టీచర్స్ అన్నాక అందరికీ పాఠాలు చెప్తారు, విజ్ఞానాన్ని అందరికీ ఇస్తారు. అలాగే ఒక స్టూడెంట్స్కి ఎక్కువగా నైతిక విలువలు అంటే సొసైటీలో ఎలా ఉండాలో, ఎలా తీర్చబడతారో అన్నది చెప్పేది ఒక టీచర్సే. తారకపూరి లయన్స్ క్లబ్ ద్వారా ఒక కొంతమంది టీచర్స్కి ఇలాగ సత్కరించి సన్మానం చేస్తున్నామంటే చాలా ఆనందంగా ఉంది.
ఈరోజు ఉపాధ్యాయుల దినోత్సవం. మన భారతదేశంలో మన ఇండ్లు, మన తల్లిదండ్రులు, దేవతల్ని అందరినీ మనం సమానంగా గౌరవించి పూజించుకునే సంస్కృతి మన హిందూ తత్వంలో, మన భారతదేశంలో ప్రతి వ్యక్తిలోనూ ఇమిడిపోయి ఉన్న మనస్తత్వం కలిగిన దేశం మనుషులు మనం. ఇలాంటి ఈ సందర్భంలో మనకి పూర్వం పెద్దలు పెట్టిన ఉపాధ్యాయుల దినోత్సవం అనేది పూర్వకాలం నుంచి ఉంది.
భవిష్యత్తులో ఏం కావాలనే దాని మీద అక్కడి నుంచి తల్లిదండ్రులు కొంచెం ముందుకు వచ్చి డబ్బు ఖర్చు పెట్టి చేయగలుగుతారు తప్పితే వాడికి కావాల్సిన భవిష్యత్తు అంతా తీర్చిదిద్దేది ఆ గురువులు, టీచర్ గురువులే. కాబట్టి అంతటి మహోన్నత గురు పూజోత్సవానికి ఈరోజు ఎంతో అందంగా మా లయన్స్ తారకపూరి లయన్స్ క్లబ్ తరఫున మేడం గారు, సరళాదేవి గారు ప్రతి చిన్న బర్త్డేలు కానీ ప్రతి పండుగ మనకు క్లబ్ స్టార్ట్ అయిన నెల రోజుల నుంచి కూడా ప్రతి కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా ముందుకు నడిపించుకుంటూ.
మీరు రండి ఖచ్చితంగా అంటే రావడం జరిగింది. వాస్తవంగా నేను ఇవాళ గవర్నమెంట్ టీచర్గా అవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, జిల్లా పరిషత్ హై స్కూల్లో ఒక ఎన్ఎస్ టీచర్ గారు, మా టీచర్ గారు ఉన్నారు. మా టీచర్ గారు చాలా చక్కగా చెప్పేవారు. ఆవిడ ఇన్స్పైర్గా తీసుకొని నేను మాస్టర్ అవ్వాలనుకున్నాను. అది మెయిన్.
మనకు 5:30 వరకు క్లాసెస్ ఉంటాయండి. టీచర్ అంటే ఒక టీచర్ ఇప్పుడు మీరు we are being recognized here. Private టీచర్కి గుర్తింపు తక్కువ ఉంటుంది వాస్తవానికి, కానీ మేము కష్టపడే కష్టం చాలా మంది కన్నా పోలిస్తే చాలా ఎక్కువని చెప్పొచ్చు. Thank you so much madam, మీరు మమ్మల్ని ఈ విధంగా గుర్తించారు.
అనేటువంటిది నేను మొదటి నుంచి అలవాటు చేసుకున్నాను. సో దానివల్ల కొంత సబ్జెక్ట్ అనేది ఇంప్రూవ్ చేసుకోగలిగాను. ఈ రోజు కూడా నేను 1 గంట వరకు చదువుతానండి. సో తర్వాత కవితలు అవి రాస్తూ ఉంటాను. తర్వాత పిల్లలకి ఏం చేయాలనేది మాత్రం రోజు ఆలోచిస్తూ ఉంటానండి. నార్మల్గా నేను క్లాసెస్ చెప్పడంతో పాటు 10th class వాళ్ళకైతే పాలిటెక్నిక్ ఎంట్రన్స్ సంబంధించిన బిట్స్ చెప్తూ ఉంటాను. సో వాళ్ళకి మనం ఏం చేయగలం అనేది వాళ్ళని అడిగి వాళ్ళకి సంబంధించిన విషయాలన్నీ చెప్తూ ఉంటాను. సో అదే నా సక్సెస్కి కారణం అని అనుకుంటున్నాను. అలాగే ఈ స్థాయిలో నేను ఉండడానికి కారణం నా తల్లిదండ్రులు అండి. ఆ తర్వాత నా ఉపాధ్యాయులు. సో ఎవరైతే రామ్ కుమార్ సార్ కూడా ఉన్నారండి, ఆయన నా డిగ్రీలో ఫిజిక్స్ చెప్పారండి.
ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఉన్న పేరెంట్స్గా మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, గురువుకి ఉన్నటువంటి ఉన్నతమైన స్థానాన్ని ప్రతి ఒక్కళ్ళు పిల్లలకి తెలియజేయాలని కోరుకుంటున్నాను నేను. ఎంత అద్భుతమైనటువంటి అసలు గురువే లేకపోతే మనమే లేవు, టీచర్ అనేవాడు లేకపోతే ఎవరు లేరు. ఎడ్యుకేషన్ సిస్టమ్స్ పక్కన పెట్టండి కాసేపు, టీచర్ లేకపోతే ఏం లేదు. మేడం గారు ఎంత అద్భుతమైన ప్రసంగం చెప్పారు. వ్యక్తిలా కాలిపోయే వ్యక్తి నిజంగా టీచరే, కాలిపోయేది టీచరేనండి. ఇప్పుడు ఆయన చూడండి, ఇప్పుడు నా దగ్గర చదువుకున్నాడు ఓకే, కానీ ఏంటంటే నా సన్మానంలో ముందుకు అది చేయాలి, ఎందుకంటే అతని రికగ్నిషన్ అది కావాల్సింది. అట్ the same time ఏంటంటే రాత్రికి 12 దాకా చదువుతున్నాడు, I'm so happy. అలా చదువుకుంటూ పిల్లలకి చెప్తేనే అంటే అదే కాలిపోవడం అంటే చెప్పేది. టైంని పోవడం అంటే ఏంటంటే, టైం పోవడం అంటే అదే ఒత్తిడి కాలిపోవడం అంటే. అంత చేసి పిల్లలకి ఇవ్వడానికి చేస్తున్నప్పుడు ఇవాళ ప్రపంచం ఎంత దారుణంగా తయారైపోయిందంటే పిల్లలు ఫోన్ లేకపోతే బతకట్లేదు. అందుకని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, గురువును గౌరవించేటువంటి అద్భుతమైనటువంటి ప్రసంగాలు, బుర్రకథలు, హరికథలు పోయానుకోండి అభివృద్ధి ఇవన్నీ, కానీ యూట్యూబ్లో అన్నీ దొరుకుతున్నాయి. అవి చూడడానికి ట్రై చేయించండి. అట్ the same time గురువు యొక్క వాల్యూని తెలియజేయండి.